Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs.
Hi guys, welcome to my channel Mahesh Prasanna vlog.
అందరు బాగున్నారండి? అందరికి హాయ్. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Please ఎవరన్నా మా ఛానల్ని కొత్తగా చూసినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియో చూడండి.
ఈరోజు వీడియో ఏంటంటే మహేష్ నేను Game challenge ఆడబోతున్నాము, ట్రూత్ ఆర్ డేర్.
ఇక్కడ బాటిల్ ఉన్నది కదా, ఈ బాటిల్ ఈ బాటిల్ ఇలా రౌండ్ చేస్తాము. ఎవరికి ఏది వచ్చితే ఖచ్చితంగా తినాలి. గ్రేప్ జ్యూస్, లెమన్ అండ్ నిమ్మకాయ, చాక్లెట్స్, పచ్చిమిర్చి, చాక్లెట్ పౌడర్. పౌడర్ ఎలా అంటే ఎవరికైతే వచ్చిందనుకో ఈ దీంట్లో ఉన్న స్పెంజ్ తీసుకొని నీకు ఎక్కడ నచ్చితే అక్కడ అలా ప్రెస్ అలా కొట్టాలి. అలానే Vivo V twenty nine pro కొత్త మొబైల్ ఇది. దీంట్లో అంటే ఎవరికి ఫస్ట్ అయితే వస్తుందో వాళ్ళు ఓపెన్ చేయాలి. బాటిల్ ఎవరైతే ఇలా తిప్పుతారో ఎవరికి వచ్చితే అంటే ఫస్ట్లోనే ఓపెన్ చేయకూడదు, లాస్ట్లో ఓపెన్ చేయాలి. ఓకే, ఫస్ట్ నువ్వా నేనా? లేడీస్ ఫస్ట్ కాబట్టి సరేలే, నీ నీతోనే స్టార్ట్ చేద్దాం. ఎందుకు మరి మేము వచ్చితే అది కానీ ఇది కానీ అనుకుంటారు. కొద్దిగా అలా పెట్టుకుని దర్శనానికి. ఓకే
ఓకే.
ఓకే అమ్మా, ఉండు కొద్దిగా. సరే. పౌడర్ పౌడర్ వచ్చింది ఫస్ట్ ఫస్ట్ అంటే స్వార్థం ఉన్నది నీలో, నాలో స్వార్థం లేదు.
అబ్బా చిన్నగా
పౌడర్ డబ్బా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు చూడు పౌడరు ఇంత ముందుగానే వీడియో కోసం నీట్గా రెడీ చేసి వచ్చింది. ఎందుకులే పాపం, సరేలే మళ్ళీ ఏమన్నా ఫీల్ అయిపోయినా మళ్ళీ నైట్ అన్నం పెట్టినా పెట్టకపోయినా మళ్ళీ ఇబ్బంది.
ఏ what a what a what a beauty, నువ్వు యాడా ఉంటే ఆనే.
సరే వావ్, నెక్స్ట్ నేనే కదా ఫస్ట్ ప్రసన్నత అయిపోయింది.
ఇప్పుడు నువ్వు.
సెకండ్ నా గ్రేప్ జ్యూస్ రావాలి, ఎందుకంటే మధ్యాహ్నం నేను రావాలి, కొద్దిగా ఆకలి నాకు. దేవుడా, పచ్చిమిర్చి. దీన్నే స్వార్థం అంటారు కదా.
అవును.
అంటే మొత్తం తినాల్సిన అక్కర్లేదు, జస్ట్ కొద్దిగా తింటే చాలు. అదే కానీ ఫస్ట్ నువ్వు కానీ అయితే మొత్తం తినేది ఇలా, ఎందుకంటే సెకండ్ నేను కాబట్టి అందుకని సగం మాత్రమే. ఇది మిర్చి వచ్చింది కాబట్టి నేను మిర్చి లాంటి కుర్రాను, అందుకని
అబ్బా
మిర్చి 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 లాంటి కుర్రాడే.
మిర్చి తినేస్తాను.
అబ్బా
మండుతున్నట్టుంది.
చిన్న ఘాటు లేదు, అప్ అండ్ డౌన్ కొడుతున్నది. ఏ మాసిన వస్తుంది పచ్చి అదేం రాదు. ఇది నాది నాదే. తర్వాత నీకు వచ్చిందంటే నువ్వు కూడా తినాలి, మింగేసేయాల. నెక్స్ట్ నీకు రావాలి దేవుడా, నీకే రావాలి.
దేవుడా నాకు వద్దు వద్దు.
లేదు నేనట్ట ఒప్పుకుంటానా? చాక్లెట్ చీ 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 చీ.
చాక్లెట్ కన్నుల చిన్నదానివే నువ్వు, బిస్కెట్ బుగ్గల.
కొద్దిగా తినాలి. ఏ మంచి మంచి వచ్చినాయి నీకు పౌడరు, చాక్లెట్లు. సరే ఏమన్నా నువ్వేనా అదృష్టం రాలు అంటారు, అదృష్టం అంతరాలు. నాకు రావడం రావడే పచ్చిమిర్చి వచ్చింది. చీ అంటే నీలో ఉన్నా స్వార్థం, నాలో ఉన్నదే
నీలో
ఎట్టున్నదే నువ్వు చూసావా? చాలే అంతా తినకాగో, ఏదో ఇచ్చిందని అన్ని తినేసా, మళ్ళీ నాకు వచ్చితే వద్దు వద్దు.
అంటే అయిపోయేంత వరకు.
అవును ఒకసారి తినాల. ఇప్పుడు నేను పచ్చిమిర్చి ఒకసారి తినేసాను, నెక్స్ట్ నేను కదా. ఏది వచ్చితే పానీలే, అది తింటే కడుపులో మంట తట్టుకోలే.
ఇది లేదు,
లేదులే. సరే ఓకే.
స్లోగా తిప్పాలా నువ్వు.
మళ్ళీ పచ్చిమిర్చి. నిజంగా టైం బాగాలేదు, ప్లేస్ బాగాలేదు, అర్థం కాలే నాకు. చీ
నువ్వు బాలే ఫస్ట్.
నువ్వసలు నచ్చలే, నీ మాట తీరు నచ్చలే, ఇలా నిందలేసే మగ బుద్ధి నచ్చలే.
నేనా ఎంత మాట అన్నావు నువ్వు? ఇది రెండోసారి, మరీ ఘోరం అబ్బా.
ఇప్పుడు నేను నాకు మటుకు రాకూడదు పచ్చిమిర్చి.
I I I స్లో కానీ ఫాస్ట్ కానీ that is out of question. మనకి ఏది వచ్చితే దాన్ని వినియోగించుకోవాలి.
అబ్బా
వావ్ తినాలా. నేను చూడు ఆఫ్ తినేసిన, ఖచ్చితంగా నేను చూస్తాను, నువ్వు తినవు.
తినాల కొంచెం తింటా.
తిన్నా కొద్దిగా అంతవరకైనా తినాలా, తినాలా తప్పదమ్మా. గేమ్ గేమే
ఏంటమ్మా?
తప్పదు మమ్మీ, గేమ్ గేమే, వైఫ్ వైఫే. అదేంటంటాడు చూడు, తమ్ముడు తమ్ముడే పేకాడు పేకాడు అన్నట్టుగా గేమ్ కాడ కూర్చుంది ఎవడైనా అంతే. తిను, తింటే ఏం కొరుకుదాం వద్దని కొరుకుతున్నావా? ఫస్ట్ నువ్వు తిను, తర్వాత కానీ.
బట్ ఆబట ఆబట ఆయన ఇటు పండల దగ్గరగా పెట్టు. ఆన్ ఆన్ ఈ అట్ట తినకూడదు, అది మోసం. అది తిని తిని కానీ తిను, నేను తిప్పేస్తాను నెక్స్ట్ ఇంకా. ఓకేనా? తిప్పానా? Wow, grape juice, grape juice మొత్తం తాగొచ్చు. గ్రేప్ జ్యూస్ అంతే.
నువ్వా?
ఎందుకు పూసేసినావా? నువ్వు ఓడిపోయినట్టు. అంటే
నువ్వు చెప్పకూడదు, నీకు తెలియక. చాలే ఇంకా.
లేదు మిర్చి. వా, మొబైల్ ఏమనుకుంటే ఇటు మొబైల్ దగ్గరకు వచ్చి మళ్ళీ ఆడ తిరిగింది. కానీ అంటే ఫస్ట్ చాక్లెట్ వచ్చింది కాబట్టి సరసా తినేసినాం. ఇప్పుడు అట్నే తిన్నా మిర్చి కూడా ఘాటుగా ఉన్నదా? బటర్ఫ్లై బటర్ఫ్లై ఎగిరా ఎగిరా. వాటర్ తాగకూడదు అస్సలే. గేమ్ అయిపోయింది ఇప్పుడు.
తిప్పు.
Okay, mobile
తీసుకో, నీకే నీకే గిఫ్ట్, నీకే
mobile Vivo V twenty nine pro mobile నేను గెలుచుకున్నా. మొబైల్ నేను గెలుచుకునింది.
నీకే నీకు తీసుకో తీసుకో తీసుకో.
ఇది పెట్టింది ఎవరా? నువ్వే కదా.
పెట్టింది
వా, మొబైల్ ఎంత ఇది కాస్ట్ తెలుసా?
ఎంత ఉంటే అంత తీసుకో గిఫ్ట్. చూడండి ఫ్రెండ్స్, తీసుకో తీసుకో.
మొబైల్ గెలుచుకున్నా. గ్రేప్ జ్యూస్
నాకే
తాగు తాగు, అంతా తాగకూడదు.
దీంతో పోసుకున్నాను ఇంకైతే.
సరే చాలే, మరి అంతా తాగుతున్నావే, చాలు చాలు.
నేను పోసుకోలే అసలు.
తాగినావు మరి మోసం బయట, మరి మోసం. ఒకసారి తాగాలంటే రెండు సార్లు తాగు.
చిన్న పిల్లలు టూ టైమ్స్, పెద్ద పిల్లలు కాబట్టి నువ్వు ఒక్కసారి.
మరి అతి తెలివే రెండు సార్లు ఉపయోగించావా? అది కూడా చెప్పు.
ఓ ఇప్పుడు
గ్రేప్ జ్యూస్
నువ్వేంది ఇట్టు పెట్టుకుంటున్నావే?
చాక్లెట్ చాక్లెట్స్ చాక్లెట్ ఒకటే ఒకటి తీసుకోవాలా?
ఇది చాక్లెట్స్ అన్నమాట.
అవును, నీకు అన్నీ తీసుకుంటారా అటైతే?
అట్లే అనుకున్నా నేను.
నీకు అట్లయితే పో, ఒక ప్యాకెట్ తీసుకొని వచ్చా అటైతే.
సరేలే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏంటి?
అది నేను అనాలా? రెండు సార్లు నువ్వు తిన్నావు కదా.
లెమన్ లెమన్ అయినా
నాకు ఇదే తినాలనిపించింది, తినేనా?
అయితే ఆ ఫోన్ నాకు కావాలా?
అది ఎట్ట అవుతుంది, అది ఎట్ట అవుతుంది? ఓ నాకు వచ్చింది సపరేటే. చాక్లెట్ తింటే తింటా,
సరే
తినేదాన్ని ఫస్ట్ ఉంటావు కదా నువ్వా?
సరే.
లెమన్
ఆ పట్టు నేను వేయాలన్నమాట.
జుడా రెండు డ్రాపులు మూడు అంతే, ఒక డ్రాపే.
ఎందుకు ఏంటది?
సరే, ఏ పుల్లగా ఉంటుంది అబ్బా. నీకు రావాలా మొత్తం ఆ ఆఫ్ ఈ కాయ కాయ మొత్తం నీకే పెడుతుంది ఉన్నట్లు. ఆహాలే ఊహలే.
నేనే పెట్టుకోవాలా?
పౌడర్ ఇప్పుడు చూడు, ఫస్ట్ అంటే పానీలు అనుకుని ఒక కొద్దిగా పూసిన పౌడర్ డబ్బా మొత్తం అయిపోవాలి నువ్వు, లేదంటే నిమ్మకాయ నాకు అంత పోచావా?
పోయిందిలే.
పట్టు పట్టు అది చూడా, ఏం పనికోదు లేకుండా అట్నే ఉన్నా. వద్దులే.
ఏంది మమ్మీ?
లే చూడా, ఏ గేమ్ గేమ్గానే ఉండాలి కానీ ఇది చూడా.
ఇప్పుడు నీకు పౌడర్ డబ్బీ వచ్చింది కాబట్టి సరే. ఇప్పుడు అంటే ఏంటంటే ఇప్పుడు నీకు పౌడర్ డబ్బీ వచ్చింది, ఇది వచ్చింది, నేను నీకు ఇది పూస్తాను అనమాట.
అవునా సరే, మిర్చి వచ్చింది, లెమన్ వచ్చింది, రెండు తినవు.
నాకు ఆహా లెమన్ వచ్చింది కాబట్టి నువ్వు నాకు రెండు డ్రాప్లు వేయాలి. ఓకే?
ఇది మోసం ఇది చూడా అని ఏ కొడతా నేను, మోసం ఇది. ఆహా లేదు, గమ్మున ఎందుకుంటాను? గమ్మున మాట్లాడి ఎందుకుంటాను గమ్మున? పౌడర్ దొరికినప్పుడు తీసుకొచ్చి నాడు పెట్టుకున్నా దానికి నేను గమ్మునుండు. ఎందుకు
గమ్మున.
నేను ఎందుకు గమ్మున అంటాను చెప్పు. ఇంక చాలు,
చాలే ఇది చాలే, నీకై నువ్వే వచ్చి వాలా.
ఇంక చాలు.
ఉండు.
చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఏమంటారు చెప్పండి. చూడు, పౌడర్ డబ్బా వచ్చితే ఎట్ట చేసి మోసం చేసి పెట్టింది. సరేలే, పనీలే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.